భార్యను చంపి డెడ్ బాడీని రంపంతో ముక్కలు చేసి మూసిలో పడేశాడు ఓ దుర్మార్గుడు. ఆ తర్వాత ఏం తెలియనట్లు మిస్సింగ్ నాటకం ఆడాడు. చివరికి పోలీసుల ఎదుట లొంగిపోయాడు. తన భార్య తరచూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుందని అనుమానంతో ఈ దారుణానికి పాల్పడ్డాడని సమాచారం. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతిని అదే గ్రామానికి చెందిన మహేందర్ రెడ్డి ప్రేమించి వివాహం చేసుకున్నాడు. ఈ ఇద్దరు పక్కపక్క ఇళ్లలోనే ఉండేవారు. స్వాతి చేవెళ్ల హాస్టల్లో ఉంటూ డిగ్రీ సెకండ్ ఇయర్ చదివేది. అప్పుడప్పుడు ఊరికి వస్తుంటూ పోతుండేది. ఈ క్రమంలోనే మహేందర్ రెడ్డితో ప్రేమలో పడింది. తాను మహేందర్ రెడ్డితో వెళ్తున్నా అని స్వాతి లెటర్ రాసి వెళ్లిపోయింది. తర్వాత కుటుంబ సభ్యులు ఇద్దరికి నచ్చజెప్పి ఇంటికి తీసుకొచ్చారు. తర్వాత ఎవరి ఇళ్లలో వారు ఉండేవారు. 2023లో మళ్లీ ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్లిపోయారు. మొదట ఆర్య సమాజ్ లో, తర్వాత యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకున్నారు. గత నెలలోనే బోడుప్పల్కు వచ్చి బాలాజీ హిల్స్ లో నివాసం ఉంటున్నారు. మహేందర్ రెడ్డి క్యాబ్ డ్రైవర్ కాగా స్వాతి పంజాగుట్టలోని ఓ కాల్ సెంటర్ లో టెలికాలర్ గా పనిచేస్తోంది. స్వాతి కాల్ సెంటర్ లో జాబ్ చేస్తూ ఇంట్లోనూ ఆఫీస్ కాల్స్ మాట్లాడుతూ ఉండేది. ఈ క్రమంలో కొద్ది రోజులుగా భార్యాభర్తల మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటున్నట్లు సమాచారం. ఎప్పుడు ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు, లౌడ్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అంటూ స్వాతిని మహేందర్ రెడ్డి అనుమానంతో వేధిస్తూ ఉండేవాడు. ప్రస్తుతం స్వాతి 4 నెలల గర్భవతి కావడంతో మరింత అనుమానం పెంచుకున్నాడు. 2023లో కూడా ప్రెగ్నెంట్ అయితే అబార్షన్ చేయించాడు. ఆ టైంలో వికారాబాద్ లో మహేందర్ రెడ్డిపై స్వాతి 498 కేసు కూడా పెట్టింది. తర్వాత పెద్దల సమక్షంలో కాంప్రమైజ్ అయ్యారు. ఇప్పుడు మళ్లీ అబార్షన్ చేయిస్తానని పట్టుబట్టడంతో ఆమె ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. అవకాశం దొరికినప్పుడు స్వాతిని ఎలాగైనా చంపాలని మహేందర్ రెడ్డి డిసైడ్ అయ్యాడు. చంపి డెడ్ బాడీని మాయం చేస్తే ఎటో వెళ్లిపోయిందని అందరినీ నమ్మించాలని ప్లాన్ చేశాడు. అనుకున్నట్టే అబార్షన్ విషయంలో గొడవ పెట్టుకుని స్వాతిని గొంతు నులిమి చంపేశాడు. అప్పటికే తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకున్న యాక్సా బ్లేడును రంపానికి బిగించి బాడీని ముక్కలు చేశాడు. శనివారం రాత్రి మూసి నదిలో పడవేశాడు. దీనికోసం అతడు ఇంటి నుంచి మూసీకి బైక్ పై 3 సార్లు తిరిగాడు. తర్వాత తన బావ చెల్లికి కాల్ చేశాడు. స్వాతి కనిపించడం లేదని చెప్పాడు. అయితే మహేందర్ రెడ్డిపై బావకు అనుమానం రావడంతో గట్టిగా ప్రశ్నించాడు. భయపడి అసలు విషయం చెప్పడంతో పోలీసులకు లొంగిపోవాలని సలహా ఇచ్చాడు. చివరికి శనివారం అర్ధరాత్రి మేడిపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్లి విషయం చెప్పి లొంగిపోయాడు. ప్రస్తుతం పోలీస్ విచారణ కొనసాగుతోంది.